ఓకే. 31 రాలేదమ్మా నాకు లైక్, 30 లైక్సే చూపిస్తున్నాయి. 3 మెంబర్స్ వాచింగ్ అండి. Please keep messages. Lakshmi గారు ఉన్నారా? లక్ష్మీ సిస్టర్ తిన్నారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్ ఈరోజు? ఇప్పుడు వచ్చింది 31 లైక్. లక్ష్మీ సిస్టర్ తిన్నారా సిస్టర్? తిన్నారంటే రిప్లై ఇవ్వట్లేరు మా లక్ష్మి గారు. 3 మెంబర్స్ వాచింగ్ అండి. Please keep messages. హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. వెళ్ళిపోయినట్టుంది లైక్ ఇచ్చి లక్ష్మీ సిస్టర్. ఎందుకు సిస్టర్ వెళ్ళిపోయారు? తిన్నారా అంటే సపోర్ట్ చేయట్లేరు. లైవ్ చూస్తున్నారా లేదా Lakshmi sister? 5 members watching అండి. Keep messages please. అలాగే లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్. ప్రజెంట్ అనుకుంటూ నేనున్నా అనుకుంటూ వచ్చాడు మా సురేష్ తమ్ముడు. గంటకో మెసేజ్ పెడతావేంటి సురేష్ తమ్ముడు? ఉండు, మెసేజ్ చెయ్యి, నాకు నిద్ర వస్తుంది. నిద్ర రావద్దంటే మీరు జోకులు చేయాలి, జోకులు చేస్తే నాకు నిద్ర రాదు. లైక్లు ఇచ్చింది ఎవరు అర్థం కావట్లేదు. నువ్వా తమ్ముడు, దినేష్ తమ్ముడా? దినేష్ తమ్మ దినేష్ తమ్మ అంటే మొత్తుకుంటున్నా కానీ దినేష్ తమ్మ మెసేజ్ చెయ్యట్లేడు. గొంతు పోతుంది. సురేష్ తమ్మ ఉన్నావా? ఒక మెసేజ్ చేయి తమ్మా నువ్వు కూడా. ఇప్పుడు ఉన్నా అంటున్నావు, ఆసరేసుకుంటున్నావు, పోతున్నావు. నా గొంతు పోతుంది మీ ఇద్దరి గురించి వాగి వాగి. రండి, మెసేజ్ చెయ్యండి. ఉన్నారా లేరా? తిన్నారా లేదా? లైక్లు ఎవరిచ్చారో చెప్పట్లేరు. సురేష్ తమ్ముని కూడా ఉన్నాయి లైక్లు, ఇవ్వచ్చు కదా సురేష్ తమ్మ. ఇవ్వడు మా తమ్ముడు. నేను అలిగిన సురేష్ తమ్ముని మీద.
వ్యూవర్స్ ఎవ్వరు లేరు. దినేష్ తమ్ముడు లేడు, సురేష్ తమ్ముడు లేడు, అసలు ఎవ్వరు లేరు. నెల్లూరు లక్ష్మి ఎవ్వరు లేరు లైవ్లో. అక్కడ జీరో చూపిస్తుందంటే ఎవ్వరు లేరు అన్నట్టు. అందుకే నాకు నిద్ర వస్తుంది. ఎవరన్నా ఉంటే నిద్ర రాదు. 1 మెంబర్ ఉన్నారండి, ఎవరో ఇప్పుడు వచ్చారు. Thank you so much అండి. ప్లీజ్ అండి, ఎవరు హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేస్తేనే కదా నాకు తెలిసేది మీరు ఎవరున్నారు లైవ్లో అనేది. మెసేజ్ చేయకపోతే ఎలా తెలుస్తుంది చెప్పండి. మెసేజ్ చెయ్యండి లైవ్కి వచ్చిన వాళ్ళు. 34 లైక్ ఎవరు ఇచ్చారేమో కానీ అర్థం కావట్లేదు. సురేష్ తమ్ముడా దినేష్ తమ్ముడా లైక్లు ఇచ్చేది అర్థమవుతలే. మళ్ళీ జీరోకి వచ్చింది. అప్పుడు జీరో కాదు, ఫస్ట్ కొత్తలా 30 20 30 20 ఉండేది. 10 8 10 8 5 6 ఉండేది. 0కి 1కు 2కి అస్సలు రాకపోతుండే. 4K వరకు పోయింది. ఒక ఫస్ట్ ఫస్ట్ పెట్టినప్పుడే 4K పోయింది. ఇప్పుడైతే 4K కాదు కదా, 500 కూడా దాటుతలే లైవ్. వ్యూస్ కూడా 500 దాటలేదు ఒక వీడియోకి. లైవ్ కూడా 1K దాటలేదు. 500 500 వరకే లాస్ట్. నిద్ర బాగా వస్తుంది. వన్ అవర్ పెట్టేసి ఆపేస్తా లైవ్. ఇప్పటి నుంచి డైలీ లైవ్ 9:30కి 9కి పెడతానండి. ప్లీజ్ అందరు దయచేసి 9కి రండి. వస్తా అంటారు కానీ రారు. సపోర్ట్ చేస్తా అంటారు.